Hello, welcome to my channel. ఈ రోజున కొబ్బరి పచ్చడి చేయడం అయితే జరిగింది. కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలనేది ఈ వీడియో చూసి నేర్చుకోండి. సింపుల్గా మన ఇంట్లో జస్ట్ 5 మినిట్స్ చేసుకోవచ్చు. కొబ్బరి పచ్చడి టేస్ట్ అదిరిపోతుంది. చపాతీలోకి అన్నంలోకి అదిరిపోతుంది టేస్టీగా. సో ఫుల్ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.
Hello, welcome to my channel. ఈరోజు కొబ్బరి పచ్చడి చేస్తున్నాము. సో కొబ్బరి పచ్చడి సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెసింగ్ ఫుల్ వీడియో చూడండి. సో మన కొబ్బరి పచ్చడి కావాల్సింది కొబ్బరి, పచ్చి కొబ్బరి. సో తర్వాత కొత్తిమీర, చింతపండు, సో ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, టమోటా. సో ఇవి ఈ పదార్థాలు. సో మనం ఇప్పుడు కొబ్బరి పచ్చడి చేయబోతున్నాము. సో మనము ఎక్కడ గుళ్ళకు ఇంట్లో కొట్టుకుని టెంకాయ ఉంటుంది కదా, ఆ పచ్చి కొబ్బరి తీసుకొని మనం కొబ్బరి పచ్చడి చేసుకోవచ్చు. కొబ్బరి మనము అంటే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకున్నాము. ఇక నూనె వేసుకున్నాం. బాగా ఎర్రగా వేయించుకోవాలి కొబ్బరిని. ఇప్పుడు వేగిన కొబ్బరిని సపరేట్ తీసేసుకోవాలి. సపరేట్గా ప్లేట్లో మనం తీసుకున్నాము. ఇప్పుడు టమోటా వేసుకున్నాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం. బాగా వేగనీయాలి. మిర్చి టమోటా రెండు బాగా వేగనీయాలి. సో ఇప్పుడు మనము జీలకర్ర వేసుకున్నాం. కొద్దిగా కొద్దిగా నూనె వేసుకోవాలి జీలకర్ర మీద. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాం. చిన్న చిన్న పీసెస్ చేసుకోవచ్చు, మళ్ళీ చిన్నగా కాకుండా మీడియం సైజు.
సో ఇప్పుడు మొత్తం మనం అన్నీ వేగనివ్వాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా మూడు బాగా వేగనివ్వాలి. ఇట్లా బాగా వేగనించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం మిక్సీలో వేసుకోవాలి ఇవంతా. ఇప్పుడు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఏంటంటే మిక్సీలో వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ జార్లు తీసుకొని మనం ఎంచుకున్న కొబ్బరి వేసుకోవాలి. సో టమోటా, పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. సో సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి దీంట్లో. సో ఫస్ట్ మనం కొబ్బరి వేసుకొని ఇటు మిక్స్ చేసుకున్నాము. వేయించుకుని కొబ్బరి వేసుకుని ఇటు మిక్స్ చేసుకున్నాక కొద్దిగా చింతపండు వేసుకోవాలి. వాటర్ చింతపండు కడిగిన తర్వాత వాటర్ కూడా వేసేసుకోవాలి ఇటుగా. ఇప్పుడు మనం వేయించుకున్న టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ మనము మిక్సీలో తీసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో వేసుకున్న తర్వాత మనం మిక్సీ గ్రైండ్ చేయాలి. సో ఫస్ట్ మేము కొబ్బరి మిక్స్ చేసుకున్నాం, తర్వాత టమోటా వేసుకున్నాం. సో అట్లా కాక అన్నీ కూడా ఒక్కోసారి వేసి చేసుకోవచ్చు. ఏమంటే సింపుల్ సింపుల్గా సింగిల్ సింగిల్గా వేసుకుంటున్నాం. సో ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్ ఉన్నాయా అవి వేస్తున్నాం. ఇప్పుడు ఫైనల్గా మిక్స్ చేసేసుకుంటున్నాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్ కొత్తిమీర వేసుకుంటున్నాం. సో కొత్తిమీర మిక్స్ చేసుకున్నాం. సో ఫైనల్గా కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో దీనికి పోపు అవసరం లేదు. సో కొబ్బరి పచ్చడి అయితే వేరే లెవెల్ టేస్ట్ బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. సో సింపుల్గా 5 మినిట్స్లో అయిపోతుంది కొబ్బరి పచ్చడి. సో ఇది టిఫిన్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది.